నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్ ముందుగా మీకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు సార్.
మన వాళ్ళందరికీ కూడా.
Thank you sir. Toli Ekadashi అందరికీ చాలా చాలా సుపరిచితమే. తొలి ఏకాదశి అంటేనే బారులు తీరుతారు జనాలు గుడిలో.
అవును.
ఖచ్చితంగా ఏకాదశిని ఎటువంటి పరిస్థితుల్లోనూ వినియోగించుకుంటారు. అయితే ఈసారి వస్తున్నటువంటి ఈ ఏకాదశి ఆదివారంతో కూడి వస్తోంది. రాత్రిపూట త్రిపుష్కర యోగం కూడా ఉంది.
ఉంది. అవును.
మరి ఈ తొలి ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చు? యాజ్ అస్ట్రాలజర్ చెప్పండి, ఎట్లాంటి గ్రహస్థితి ఉంది, ఆ దీనికి ఏమైనా ముడిపడి ఉంటుందా? తొలి ఏకాదశి చేసుకుంటే వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి?
తప్పకుండా. అంటే ఏదైనప్పటికీ కూడా ఏకాదశుల్లో ముఖ్యంగా చెప్పింది ఏంటంటే కనుక అసలు తొలి ఏకాదశి అనేది సరే ఇక్కడి నుంచి అందరికీ తెలిసిందే కదా, విష్ణుమూర్తి గారు నాలుగు నెలల పాటు విశ్రమిస్తారు అని తెలిసిందే, యోగ నిద్రలోకి వెళ్తారు కాబట్టి దీన్ని దేవశయన ఏకాదశి అని కూడా అన్నాం.
యోగ నిద్రలోకి వెళ్తారు
అది ఒకటి. సరే, ఆయన నిద్రపోలేదు, బలిచక్రవర్తి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించడానికి నాలుగు నెలలు అక్కడ విచ్చేస్తున్నారని చెప్పి చెప్పిన పురాణాలు కూడా ఉన్నాయి.
ఉంటారు. ఓకే.
సో ఇలా రెండు రకాలైన కథలైతే మనకి ప్రసిద్ధిగాంచాయి
ఆయన నిద్రపోతే ఇంకేమిటండి, ఇంకేమైనా ఉందా అసలు?
కదా. అదే అవన్నీ ఆయన అందుకే చెప్తారు కదా, నిజానికి నాకు నిద్ర, మెలకువ, స్వప్న అనే జాగ్రత్త అవస్థ త్రయం అనేది లేదు, కేవలం జగన్నాటక మిష కోసం మాత్రమే నేను అలాగ నటిస్తాను అని చెప్పి కదా.
మెలకువ లేదు లేదు. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ
సో అందుకని వాళ్ళు ఏం నిద్రపోతారని అనుకోకలేదు, కానీ అలాగని మనం ఆయన నిద్రపోతున్నాడని పాపాలు మరి ఇంత చేయకూడదు
అదే అదే ఆ యోగ నిద్రలో ఉంటే ఇంకొంచెం అబ్జర్వేషన్ గట్టిగా ఉంటుంది
కదా. అమ్మ ఆయన అలాగే నిద్రపోయాడు, మనం అంతా మనం పాపాలు చేయొచ్చు అని అనుకుంటే కనుక అది హాస్యాస్పదమే అవుతుంది కదా.
ఎగ్జాక్ట్లీ
కాకపోతే ఇక్కడ ఎందుకు ఉపయోగించుకోమన్నారు అంటే కనుక మనకి ప్రతిదానికి కూడా సూక్ష్మంలో మోక్షం అనేది ఎప్పుడు కూడా ఇవ్వటం అనేది ఉంది. సరే, ప్రతి ఏకాదశి మనకి అత్యంత పవిత్రమైందని తెలుసు, ప్రతిదానికి ఒక విశిష్టత ఉందని కూడా మనకి తెలుసు. మనం పెద్ద ఇంచుమించు చేస్తున్నాం కూడా కదా.
అవును
కానీ ఇక్కడ చెప్పింది ఏంటంటే కనుక, నాయనా నువ్వు ఇరవై మూడు ఏకాదశులకు దండం పెట్టావు, దండం పెట్టలేకపోయావు, కానీ ఈ ఏకాదశిని ఒక్కరోజు ఉపయోగించుకో.
ఎగ్జాక్ట్.
అంటే ఈ ఒక్కరోజు కనుక నువ్వు ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులకి చేసిన పుణ్యం నీకు దక్కుతుంది అని. కనుక ఇవాళ ఒక్కరోజు ఒంటిపూట భోజనం చేయటం అనేది పెద్ద కష్టమేం కాదు మన దేహానికి.
అవును అవును
సో ఖచ్చితంగా అసలు అవసరం కూడా.
అవును.
అందుకే మనకి ఉపవాసాలు పెట్టడం అంటే ఈ వారం మనకి సెలవు తీసుకుంటాం, మన శరీరం కూడా మధ్య మధ్యలో
మరి రెస్ట్ ఇవ్వద్దా ఈ
మెషిన్కి <laughs>
ఉండాలి కదా. అందుకని అసలు ఉపవాసాలు డైరెక్ట్గా చెప్తే మనం అలా వినం కదా, అందుకని వెళ్ళిపోతాం హోటల్స్కి శనివారం వస్తే.
వినంగా. <laughs>
సో అందుకని అలా కాదు అని చెప్పి ఉపవాసం అనేది పెట్టాం.
<laughs> కానీ ఒకంత భయం వేస్తుందండి ఆదివారం ఏకాదశి వస్తుందంటే, నాకైతే భయం వేస్తుంది.
అదే కదా, ఎందుకంటే కదా.
ఆదివారం చిత్రాలు చూస్తాం బయటికి వెళ్తే, అయ్యో బాబోయ్ నాన్ వెజ్ ప్రియులైతే అసలైతే ఆదివారం తినకూడదు, అది ఏకాదశి నాడు ఇంకెంత పాపాన్ని మూట కట్టుకుంటాం.
అవును అవును అవును. పైగా అసలు ఏదైతే ఇప్పుడు ఆదివారం నుంచి మనకి ఏదైతే చాతుర్మాస్య వ్రతం అనేది బిగిన్ అవుతుందో, ఆ చాతుర్మాస్య వ్రతంలో కూడా మనకి ఖచ్చితంగా అసలు ఈ నెలలు నొక్కి వ్యాఖ్యానించడం అనేది అయితే ఉంది, మాంసాహారాన్ని త్యజించాలి అని చెప్పి కదా.
చతుర్మాస్యం.
సరే, అది వాళ్ళ ఇష్టం, మనకి మనం వాళ్ళ మీద మనం ఏమి ధర్మం అంతవరకే.
ధర్మం చెప్పిందే మనం మాట్లాడుతున్నాం కదా, ఇష్టమని తెలియని వాళ్ళని అలా వదిలేస్తే ఎలాగా అనేదే ఒక చిన్న ఆలోచన.
రైట్. అందులో ఇప్పుడు ముఖ్యంగా మీకు ఏంటంటే ఈ నెలల్లో కూడా ఒక్కొక్క దాన్ని వదిలేస్తే ఒక్కొక్కమైన ఫలితం ఇచ్చారు.
ఫలితం ఉంటుంది.
ఉత్తి కటిక నేల మీద కూడా భోజనం చేయడానికి కూడా తర్వాత రాజసౌఖ్యం వస్తుంది అంటారు.
అవును.
ఇలా మొత్తం అనేక రకాలుగా కూడా చెప్పడం అనేది జరిగింది మనకి ఇక్కడ ఈ చాతుర్మాస వ్రతంలో.
రైట్ రైట్.
బెల్లం వదిలేస్తే ఈ రకంగా ఉంటుందని, పెరుగు వదిలేయటం, పాలు వదిలేయటం, ఇలాంటివన్నీ చెప్పారు మనకి.
పెరుగు వదిలేయటం, పాలు వదిలేయటం.
అంటే ఇక్కడ సో ఏంటి అంటే దాని వెనకాల ఉన్న అంతరార్థం అనేది ఏంటంటే, ఎప్పుడైనా సరే మనకి ఏదైనా సరే ఒక త్యాగ గుణం అనేది అలవాటు అవ్వాలి.
అంతే.
ఎప్పుడైతే ప్రేమ త్యాగమే కాదు, మొత్తం ప్రపంచమంతా కూడా మీకున్న అన్ని పురాణాల్లో అంతిమ సారం అనేది మనిషికి కావాల్సిన ప్రేమ ఉండాలి, త్యాగం ఉండాలి. మీరు త్యాగం చూపగలిగితేనే ఇతనికి సహాయం చేయాలనే బుద్ధి పుడుతుంది.
కరెక్ట్.
సో ఆ వస్తువు మీద మీకు మమకారం పోయినప్పుడు కదా, అంటే మమకారం పోవడం అంటే త్యాగం చేయడమే. లేదు ఆ వ్యక్తి మీద అమితమైన ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే ఆయనకి మీరేమైనా సేవ చేస్తారు.
కరెక్ట్.
సో ఖచ్చితంగా ప్రేమ త్యాగమే ఎవరు ఏ మతం బోధించినా అంతకంటే ఏమీ ఉండదు. మీరు ఆ ప్రేమ త్యాగాన్ని అర్థం చేసుకుంటే ఇంక అంతకంటే మోక్షం ఉండదు.
అంతే.
సో ఇక్కడ అందుకని మీకేంటంటే ఇరవై మూడు ఏకాదశులు నీకు అన్నం మీద మమకారం పోలేదు, నీ భోజనం మీద మమకారం పోలేదు ఈ ఒక్కరోజు
<laughs>
అది చెప్తే మరి అంతకంటే ఇంకేముంటుంది మోక్షం.
రైట్ రైట్.
కానీ
చెయ్యాలి, ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవాలి.
ఏదైనా వాళ్ళ శరీరం సహకరించకపోతే అది వేరు,
అది వేరు. ఇప్పుడు ఏదో షుగర్లు బీపీలు ఉన్నాయండి తినకపోతే మేము గజగజలు ఆడిపోతుంది ఒళ్ళు అంటే అది వేరు.
ఉండలేదంటే అంటే అది వేరు. కానీ మనకి చక్కగా ఇచ్చినప్పుడు ఉపయోగించుకోవటం అనేది ఒకటి.
అవును, ఎగ్జాక్ట్.
కాకపోతే ఇవాళ ఏంటంటే మనకి ఇరవై నాలుగు ఏకాదశులకి కూడా మనం ఒక్కొక్క దేవుణ్ణి పూజించడం అంటే విష్ణువునే విష్ణువుని ఒకసారి మత్స్యావతారంగా పూజిస్తాం, ఒకసారి ఇలా వామన అవతారంగా పూజిస్తాం.
ఈరోజు వామనమా? వామనం
సో వామన అవతారం పూజించడం అనేది అసలు ఆషాఢ మాసంలో వామన పూజ కంపల్సరీ ఉంటుంది మనకి.
అవుతారు.
ఎలాగైతే ఈ వీటిలో మధ్యలో మనకి ఇలాగ మహిషాసుర మర్దిని పూజ అనేది, వామన పూజ, మళ్ళీ లక్ష్మీ వ్రతం ఉంటుంది.
గౌరీ వ్రతం ఉంటుంది,
ద్వాదశికి కూడా వాసుదేవ ద్వాదశి అది
వాసుదేవదాస్ ఉంటుంది. సో ఇలా విశిష్టత ఉన్నాయి ఈ నెలలో మనం చేయాల్సిన చాలా ఉన్నాయి. సో కనుక ఆ రకంగా ఈసారి ఏంటంటే అసలు వామనుని కొలవాలి ఈ నెలలో. అందులో ముఖ్యంగా ఏకాదశి అనేది ఈసారి వామనుని కొలవటం అనేది
ఎలా కొలవమంటారు, ఏం చేయమంటారు?
ఖచ్చితంగా. ఇప్పుడు మామూలుగా అయితే మనకి అందరికీ తెలిసింది, ఏదైనప్పటికీ కూడా ఈ రోజు చదవగలిగితే విష్ణు సహస్రనామం చదువుకోవటం, తర్వాత కనీసం భాగవతంలో ఏదో ఒక ఘట్టం చదువుకోవటం అనేది ఇచ్చారు. దాంతో పాటుగా ముఖ్యంగా ఏదైనా సరే వామన చరిత్రను పఠించటం అనేది. సో
భాగవతంలో వస్తుందిగా చక్కగా వినొచ్చా అండి ఒకవేళ చదవటం రాని వాళ్ళు?
వస్తుంది కదా, అదిగా అంతే, పెద్దానికి ఏదో ఒక ఉంటుంది.
ప్రత్యామ్నాయం ఉంటుంది. <laughs>
సో శ్రవణం కూడా చెప్పారు కాబట్టి, అంటే మీరు మీ కాడికి మీకేమో టీవీ మోగుతూ ఉంటుంది, మన కాడికి మనం పనులు చేసుకుంటే కాదు.
శ్రవణం కూడా ఉందిగా. అవును, మనసు అక్కడ ఉండాలి. <laughs>
విన్నారు అనుకున్నప్పుడు చక్కగా వినండి, మీకు చదవటం రాదు కాబట్టి వినండి మనస్ఫూర్తిగా, అంతేగాని మీ పని మీరు చేసుకుంటే అమ్మయ్య నేను పెట్టేసి అంటే అదే కదా కదా కుక్కల మీద అదేదో పెట్టాను విజిల్ వస్తుంది విజిల్ వస్తుంది అంటే అప్పుడు మీకు దేవుడి దగ్గర ఇచ్చి విజిల్ రాదు.
దాని పని అది చేసుకుంటూ ఉంటే పుణ్యం టీవీకి గోళ్ళకి అంతే అంతే.
సో అందుకని కొద్దిగా ఆపుకోండి విజిల్ కొన్నారు ఆ కుక్కర్ విజిల్.
<laughs> రైట్.
సో ఆ రకంగా చేయండి. కాకపోతే చదవకూడదు, వినండి బాగుంటుంది.
వామనావతార వామనోపాఖ్యానాన్ని వినండి. చాగంటి వారివి చాలా బాగుంటాయి.
అసలు వామనుడి కూడా మనకి ఏంటంటే ఇక్కడ మీకు ఏంటంటే ఆయన అవతారంలో ఉన్న విశిష్టత చూసినప్పుడు ఏంటంటే ఒక మూడు అడుగులతో మొత్తం ఎలా ఆక్రమించాము అనేది.
అవును అవును.
అంటే ఆ మూడు అడుగులు అనేది ఏంటి? మనసు, వాక్కు, కర్మ.
ఓకే.
వాటిని మనం అదుపు చేసుకుంటే మొత్తం ప్రపంచాన్ని అలచ్చు.
ఓకే.
వాటిని మనం సరిగ్గా వినియోగించుకుంటే ఎంతటి వాడినైనా పాతాళం నొక్కేయచ్చు,
అది చేయలేకే కదా మనం పాతాళంలో ఉండిపోతున్నాం.
ఉండిపోతుంది.
<laughs>
పైగా మనసు, వాక్కు, కర్మ మీద ఎప్పుడైతే మనకి పట్టు వచ్చిందో తర్వాత అదే మోక్షానికి కారణమవుతుంది.
రైట్.
సో అందుకని ఆ మూడు అడుగులు అంటే మనసు, వాక్కు, కర్మ అంతే.
ఓకే.
సో దాన్ని అలా ప్రతిదీ అంతర్లీనంగా మనం అర్థం చేసుకునేలాగా ఉంటుంది.
రైట్.
సో ఆ రకంగా చేసుకోవటం అని. తర్వాత వామనుడికి మనం ఇవాళ ఏదైనా సరే చదవాలి అనుకుంటే కనుక అసలు బీజాక్షరాలే లేని మంత్రం ఉంది, అందరికీ తెలిసిందే. ఓం నమో భగవతే వాసుదేవాయ వామనమూర్తయే నమః.
అష్టాక్షరిని దీంతో కలుపుకోవడం
బీజాక్షరాలు లేకుండా కూడా చేసుకోండి.
లేకుండా.
మనం ఆల్మోస్ట్ ఆల్ పెద్దానికి బీజాక్షరాలు ఉంటాయి కదా, ఇవాళ అసలు బీజాక్షరాలతోనే అవసరం లేదు.
అవును అవును. ఓకే.
ఓం నమో భగవతే వాసుదేవాయ వామనమూర్తయే నమః.
వాసుదేవాయన. ఓకే.
సో ఎట్లాంటి బీజాక్షరం లేదు, హాయిగా చదువుకోవచ్చు ఎవరైనా సరే.
అవును అవును.
తర్వాత అది చేసుకుంటే అది మనం ఎన్నిసార్లు చదవాలనుకుంటే ఆయన యాభై ఒకటి లేదా నూట ఎనిమిది.
మీరు ఏకాదశులకి స్విచ్ వర్డ్స్ కూడా చెప్తూ ఉంటారు, అది కూడా చెప్పండి sir. <laughs> Vedic switch words.
Right.
అయితే ఇక్కడ స్విచ్ లాస్ట్లో చెప్తాను.
లాస్ట్లో చెప్తారా? ఓకే.
తర్వాత దీన్ని మనం అంటే ముందు వీళ్ళకి పూజ ఏ రకంగా చేయాలి అనేది చెప్పేశాక మనం లాస్ట్లో ఏదైనా ఒక స్విచ్ వర్డ్ దీనికి ఉపయుక్తంగా ఉండే స్విచ్ వర్డ్ అనేది ఏదైతే ఉంటుందో దాన్ని మనం చెప్పడం అనేది ఉంటుంది.
అలాగే అలాగే అలాగే
సో ఇక్కడ ఫస్ట్ ఏంటంటే అదే మనం ఏదైనా సరే దానికి సంబంధించిన వాళ్ళు చెప్పుకున్న మనం ఏదైనా సరే చదువుకోవటం అలాంటిది చేయటం అనేది, ఒకవేళ అవేం చెప్పకపోయినా కూడా ఇందాక చెప్పింది ఏదైతే తేలికైన ఒక మంత్రం అది ఏదైతే నేను ఇచ్చానో అది యాభై నాలుగు లేదా నూట ఎనిమిది లేదా యాభై ఒకటి. సో యాభై ఒకటి చదువుకోవచ్చు, యాభై నాలుగు చదవచ్చు, నూట ఎనిమిది కూడా చదవచ్చు. అసలు నూట ఎనిమిది అనేది ఇంకా శ్రేష్టం అనుకోండి. ఒకవేళ అలా చదవకపోతే యాభై నాలుగు. ఇవి చేసుకున్నాక మనం ఈరోజు మరి ఏంటి అంటే కనుక నేతితోనే దీపం పెట్టాలి.
ఓకే. ఎన్ని దీపాలు పెట్టమంటారు?
మూడు దీపాలు పెట్టాలి.
మూడు దీపాలు.
సో ఖచ్చితంగా నేతితోనే పెట్టాలి, ఆవు నేతే మంచిది.
శ్రేష్టం.
ఆ రకంగా దీపాలు పెట్టిన తర్వాత మరి ఇవాళ ఏది నివేదన చెయ్యాలి అనేది ఈయనకి కట్టు పొంగల్ నివేదన చేయాలి. సో కట్టు పొంగల్ నివేదన చేసి మనం మన ఏదైనా ఎందుకు చేస్తామంటే కనుక ఈ వామనుడి కనుక శారీరకంగా మానసికంగా కష్టాలు ఏమున్నా కూడా అవి తొలగటం కోసం అని చెప్పి మనం చెయ్యాలి ఇది ఈరోజు ఏదైతే ఉందో. సో ముఖ్యంగా ఇక్కడ మానసిక కష్టాలు అనేవి ఎక్కువ మనిషికి, శారీరక కష్టాల కన్నా కూడా. ఎప్పుడైతే మనసు వల్లే శరీరం కూడా పాడవుతుంది. అంటే పలానా వాడు టీవీ కొంటే నేను కొనలేకపోయాను అనే బాధ, కంపారిజన్, అదే పెద్ద మానసిక కష్టం.
కంపారిజన్ అన్నీ అవును.
సో ఈ మానసిక కష్టాలను అధిగమించి ముందుకు రావటం అనేది చాలా కష్టమైపోతుంది
మనసుని కంట్రోల్ చేయడం అమ్మో.
అది. సో అందుకని అలాంటి మానసిక కష్టాల్ని పోగొట్టడానికి ఏదైతే మన మనసు కష్టం అనే బలిచక్రవర్తి ఉన్నాడో ఆయన అణిచివేయడానికే వామనుడు వచ్చాడు.
Right right
so ఆ వామనుడు ఎవడు అంటే కనుక దాన్ని అదిమి పట్టేవాడు.
రైట్
సో దాన్ని కనుక దాన్ని మనం జయించగలిగితే ఖచ్చితంగా రోగం నయమవుతుంది. మా అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా మనసు ప్రశాంతత ఉంటే రోగాలు రావనేది.
correct correct
so అది లేక మనకు రోగాలు వస్తున్నాయి.
correct
so అందుకని దాన్ని కరెక్ట్ చేయడానికి ఈ వామనది చెప్పారు.
right
so మీరు ఉపయోగించుకోండి, ఖచ్చితంగా ఫలితం అనేది అయితే ఉంటుంది.
right right
తర్వాత మరి ఏదైతే ఈరోజు స్విచ్ వరల్డ్ అనేది ఉందో divine power together me,
together me, divine power together me, అంతే
right, నాతో కలిసి ఉంటుంది డివైన్ పవర్, డివైన్ పవర్ అనేది.
కలిసి ఉంటుంది డివైన్ పవర్ అనేది. ఇప్పుడు అన్య మతస్థులు కూడా చూస్తున్నారు మన ప్రోగ్రామ్స్. మరి మేమేం చేయాలండి ఏకాదశికి అని అడిగిన వాళ్ళు లేకపోలేరు, అందుకని అడగడం జరిగింది.
అందుకే రైట్, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
వాళ్ళకి ఇది ఇంకా బాగా ఉపయోగపడుతుంది. Divine power together me, right.
Right,
<laughs> Beautiful అండి, చాలా అద్భుతంగా వివరించారు. మర్నాడు ద్వాదశి నాడు పారణ చేసుకోవచ్చు. అయితే చాతుర్మాస్యం కూడా మొదలు కాబోతోంది, ద్వాదశి నాడు నుంచే మొదలవుతుంది కాబట్టి చాతుర్మాస్యం నాలుగు నెలల పాటు.
అంతేగా నాలుగు నెలల పాటు రైట్,
<laughs> రైట్. అప్పుడప్పుడు వీలుంటే ఈ చాతుర్మాస్యం ఈ నెలంతా ఏం వదిలేయాలి అనే విషయాలు కూడా నెక్స్ట్ వీడియోస్లో మనం ఫాలో చేసేవాళ్ళు చేయొచ్చు.
తప్పకుండా చెప్పుకుందాం. రైట్.